మహాదేవ శ్రీమాత్రే నమః. భార్యాభర్తలలో అన్యోన్యత లోపిస్తూ ఉంది, లేదా భార్యాభర్తలలో కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది అనుకున్నా, లేదా ఇవాళ రేపు అనుకున్నటువంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి అని అనుకున్నా, లేదా తప్పకుండా కూడా పార్ట్నర్షిప్ బిజినెస్ బాగుండాలి అనుకున్నా, ఏదున్నా కూడా ఇక్కడ భార్యాభర్తలు అనేటువంటిది ఫస్ట్ వర్డ్. సెకండ్ది పార్ట్నర్షిప్లో మేము బిజినెస్ చేస్తూ ఉన్నాము అని అనుకునేటువంటి వారు ఎవరైనా కూడా ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో చూపెట్టినటువంటి సింబల్ కావచ్చును, అదేవిధంగా 3417325 ఈ యొక్క అంకెలు మీరు ఒక పేపర్ మీద, అది వైట్ పేపర్ కావచ్చును, లేదా ఈ ఇందులో చూపించినటువంటి యొక్క గీతల పేపర్ అయినా పర్వాలేదు, దీనిని మీరు బ్లూ కలర్ పెన్తో చక్కగా కూడా సింబల్ను మనం ఏ విధంగానైతే డ్రా చేసి ఉన్నామో ఆ విధమైనటువంటి సింబల్ను బ్లూ కలర్ లేదా black colour pen, black colour పెన్తో చేసినట్టయితే ఇంకా తొందరగా రిజల్ట్ వస్తుంది. కనుక బ్లాక్ కలర్ పెన్తో పైన మీ పేరు రాయండి, your name అన్న దగ్గర, కింద your partner name అన్న పార్ట్నర్ నేమ్ దగ్గర మీ పార్ట్నర్ నేమ్ రాయండి. అది కంట్రోల్ your partner symbol అది. కనుక తప్పకుండా మీ ఇద్దరి పేర్లు రాసి ఒక వైట్ పేపర్ మీద రాసుకొని దానిని చక్కగా కూడా మడిచి మీ యొక్క పూజా మందిరంలో కానీ లేదా హాల్లో మీరు టీవీ, ఆ యొక్క టీవీ ఏదైతే ఉందో ఆ యొక్క టీవీ కింద కానీ, లేదా మీ యొక్క బెడ్రూమ్లో మీ యొక్క ఆ యొక్క పరుపు కిందనైనా కూడా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అనేటువంటి సందర్భంలో మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో అయినా కూడా ఈ సింబల్ను పెట్టుకోండి. అయితే ఈ సింబలు ఒకవేళ చిన్నగా కట్ చేసి ఫోన్కు ఈ విధంగా బ్యాక్ సైడ్ అయినా కూడా పెట్టుకోండి. ఎప్పుడూ తరచూ దాన్ని చూస్తూ ఉంటే చక్కటి వైబ్రేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది. దీని వలన మీ భార్యాభర్తలలో గొడవలు ఏదైతే ఉన్నాయో అవి తప్పకుండా సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అన్యోన్యమైనటువంటి జీవితము ఒక 41 రోజులలో లోపే మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో మనకు గ్రహాలకు సంబంధించినటువంటి ఒక సింబల్ చక్కగా కూడా గురువుకు సంబంధించింది, అదేవిధంగా మనకు శుక్రునికి సంబంధించింది, చంద్రునికి సంబంధించినటువంటి అంకెలు, అదేవిధంగా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి సింబలు ఇవన్నీ కూడా ఉన్నవి కనుక ఇది అట్రాక్ట్ చేస్తుంది ఎదుటి మనిషిని. కనుక తప్పకుండా ఎవరైతే భార్యాభర్తలు అంటే ఇక్కడ ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది పడేవారు కూడా, లేదా అర్ధాష్టమ శనితో అర్ధాష్టమ గురువు ఇప్పుడు ఈ యొక్క తులారాశికి సంబంధించినటువంటి వారు కానీ, లేదా ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారు కానీ, లేదా మనకు ఈ యొక్క మిథున రాశి, కన్యా రాశి, కుంభరాశి వారికి సంబంధించినటువంటి వారు, ధనస్సు ఆల్సో మీకు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉన్నది. కనుక మీరు యొక్క సింబల్ను అయితే ఇక్కడ అంతా స్మార్ట్ రెమెడీస్ అడగడం జరుగుతుంది అందరూ కూడా కాల్స్లో. కనుక మీకోసం ఈ యొక్క స్మార్ట్ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క సింబల్ను మనం చెప్పినటువంటి విధంగా వేసుకొని మనం చెప్పినటువంటి ప్లేసుల్లో పెట్టుకున్నట్టయితే వితిన్ 41 to 21 days లోపే అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు కనబడుతుంది. తప్పకుండా మీరు ఈ యొక్క సింబల్ను ఫాలో కండి, మంచి ఫలితాన్ని పొందండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ మహాదేవ.